హలో అండి, నమస్తే. Welcome to Sasi Recipes. Ugadi వచ్చేసింది కదా, ఉగాది స్పెషల్ పోలీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? అదేనండి, bobatlu bakshalu అంటారు కదా, మేమైతే poleelu అంటాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండిని వేసుకోండి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను మైదా పిండితో చేసి చూపిస్తాను. అలాగే ఇందులోకి చిటికెడంత సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పైన రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా అయితే అస్సలు కలుపుకోకూడదు, చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దని ప్లేట్ మూత పెట్టి ఒక వన్ అవర్ పాటు అలాగే వదిలేయండి. అప్పుడే పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి రెండు కప్పుల కందిపప్పును వేసుకోండి. చాలామంది పచ్చిశనగపప్పుని యూస్ చేస్తారు. పచ్చిశనగపప్పు కంటే కందిపప్పు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడు poleelu ప్రిపేర్ చేసినా కందిపప్పుతోనే చేస్తాను. ఒకసారి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకోండి. రెండు విజిల్సే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. పప్పు ఉడికేంత లోపల మనం బెల్లంని కూడా తురిమి పక్కన పెట్టుకోండి. రెండు కప్పుల కందిపప్పు తీసుకున్నాం కదా, కాబట్టి రెండు కప్పుల బెల్లంని తీసుకోండి. కందిపప్పు ఉడికిన తర్వాత గ్యాస్ పోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మన పప్పు పూర్తిగా ఉడికిపోయింది. ఈ మాత్రం ఉడికితే చాలు, ఎక్కువ మెత్తగా ఉడికితే కూడా పూర్ణము పలుచగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ రెండు సార్లుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. వాటర్ అస్సలు వేసుకోకండి. వాటర్ వేయకుండానే పొడి పొడిగా అయిపోతుంది. వాటర్ వేస్తే మరీ ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి మనం తురిమి పెట్టుకున్న బెల్లంని ఇందులో వేసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకొని బెల్లం పూర్తిగా కరిగించుకోండి. మనం యూస్ చేసే బెల్లంలో ఎలాంటి డస్ట్ ఉంటుందో మనకు తెలియదు కదా, కాబట్టి పూర్తిగా కరిగించుకొని ఈ బెల్లంని ఫిల్టర్ చేసుకుంటామన్నమాట. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని అందులోనే మనం మరిగించిన బెల్లం పాకంని ఫిల్టర్ చేసుకోండి. చూడండి ఎంత డస్ట్ ఉందో, కంపల్సరీ మీరు కూడా వడగట్టే తీసుకోండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కందిపప్పు పొడిని ఇందులో వేసుకోండి. రెండు కప్పుల కందిపప్పుకి రెండు కప్పుల బెల్లం సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొద్దిగా బెల్లం ఎక్కువ కూడా వేసుకోండి. ఇలా మొత్తం బెల్లం పాకంలో మన పప్పుని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకోండి. ఇలా వేడి చేసుకోవడం వలన పూర్ణం మిగిలితే కూడా మనం మళ్ళీ మరుసటి రోజు వాడుకోవచ్చు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోండి. ఇది బెల్లం పాకంలో వేయాల్సింది, నేను మర్చిపోయాను. ఈ వేయించుకున్న పూర్ణము పూర్తిగా చల్లారబెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం సాఫ్ట్గా ముద్దలాగా అయితే సరిపోతుంది.
నానబెట్టి పెట్టుకున్న మైదా పిండిని మరొకసారి కలుపుకోండి. ఈ పిండిని మనం ఎంత ఎక్కువ కలుపుకుంటే మన poleelu అంత సాఫ్ట్గా వస్తాయి. ఈ పిండి కలుపుకునేటప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అలా వేళ్ళతో నలుపుకుంటే పిండి తొందరగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని ఒక ముద్దలాగా చేసుకోండి. మనం తీసుకునే పూర్ణం ముద్ద కంటే మనం తీసుకునే పిండి ముద్ద చిన్నదిగా ఉండాలి, పూర్ణం ముద్ద పెద్దదిగా ఉండాలి. అప్పుడే మన పోలీలలో పూర్ణం ఎక్కువగా ఉంటే తొందరగా గట్టి పడకుండా ఉంటాయి. పూర్ణంని ఒత్తుకోవడానికి శారీకి వచ్చిన పేపర్ని యూస్ చేస్తున్నాను. మీరు బటర్ పేపర్ ఉంటే దాన్ని యూస్ చేయండి. కవర్కి ఆయిల్ కొద్దిగా రాసుకొని పిండి ముద్దని ఇలా పలుచగా చేసుకోండి. అందులోకి మన పూర్ణం ముద్దను కూడా పెట్టుకొని మొత్తం క్లోజ్ చేసుకోండి. ఎక్సెస్ పిండి ఏమైనా ఉంది అనిపిస్తే తీసేసుకోవచ్చు. ఇలా నాలుగు వైపుల నుంచి క్లోజ్ చేసుకొని మనం మడత పెట్టుకున్న భాగంని రివర్స్ చేసుకోండి. పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకొక కవర్తో క్లోజ్ చేసుకొని పలుచగా ప్రెస్ చేసుకోవడం అంతే, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా నాలుగు వేళ్ళతో స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే ఎంత పలుచగా అయినా వస్తుంది. అందరూ poleelu ప్రిపేర్ చేయడం చాలా కష్టమని అనుకుంటారు, కానీ ఇలా చేసుకుంటే అస్సలు కష్టం అనేదే ఉండదు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా దుద్ది సైడ్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనంని తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి వేడి చేసుకోండి. నేతి bobatlu అంటాం కదా, కాబట్టి నెయ్యిని యూస్ చేయండి. కవర్ని అలా టర్న్ చేసి ఫింగర్తో అలా మూవ్ చేస్తే సరిపోతుందండి. ఈజీగా ఊడొచ్చేస్తుంది, కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఈ పోలీలని రెండు వైపులా నెయ్యి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. అలాగే మిగిలిన బొబ్బట్లన్నీ ప్రిపేర్ చేసుకుందాం. నెయ్యి కానీ బటర్ కానీ లేదంటే ఆయిల్ కూడా కానీ యూస్ చేసుకుంటూ కాల్చుకోవచ్చు. చూసారా, కాల్చిన తర్వాత కూడా మన bobatlu ఎంత పలుచగా ఉన్నాయో. ఇలా కాల్చుకున్న బొబ్బట్లన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజులైనా కూడా చెడిపోకుండా టేస్ట్గా ఉంటాయి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్లన్నీ ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. వేడిపైన కంటే చల్లారిన తర్వాతే బొబ్బట్ల టేస్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఏమైనా sweet రెసిపీస్ కావాలి అంటే ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.